Congress party పేదల కోసం పనిచేసే పార్టీ అని రాష్ట్ర కార్మిక గనుల శాఖ మంత్రి, ఉమ్మడి మెదక్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి వివేక్ వెంకటస్వామి అన్నారు. ప్రతి పేద కుటుంబానికి రేషన్ కార్డులను అందజేయడమే ఇందుకు నిదర్శనమని పేర్కొన్నారు. గత పదేళ్లుగా ఒక్క రేషన్ కార్డు కూడా అందలేదని, నేడు రాష్ట్రంలో రేషన్ కార్డులను అందజేస్తున్న ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదేనని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ పేదల కోసం పనిచేసే పార్టీ అని రాష్ట్ర కార్మిక గనుల శాఖ మంత్రి, ఉమ్మడి మెదక్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి వివేక్ వెంకటస్వామి అన్నారు. ప్రతి పేద కుటుంబానికి రేషన్ కార్డులను అందజేయడమే ఇందుకు నిదర్శనమని పేర్కొన్నారు. గత పదేళ్లుగా ఒక్క రేషన్ కార్డు కూడా అందలేదని, నేడు రాష్ట్రంలో రేషన్ కార్డులను అందజేస్తున్న ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదేనని తెలిపారు.
బీద ప్రజలకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా సేవ చేస్తుంది, మీకోసం పనిచేస్తుంది. మీరందరూ కూడా ఇది దృష్టిలో పెట్టుకోవాలి. ఈ రేషన్ కార్డుల ద్వారా మనకు చాలా మంచిది. ఎందుకంటే సన్న బియ్యం వస్తుంది మనకు, ఇందిరమ్మ ఇల్లు కూడా దీంట్లో మనకు పైసలు వచ్చినప్పుడు ఈ ఎన్ని పైసలు ఇచ్చిందని కూడా దీంట్లో తెలుస్తుంది. రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ కింద ఎన్ని నిధులు వస్తున్నాయి, సీఎం రిలీఫ్ ఫండ్ వస్తుందా లేదా, మన అప్లికేషన్ ఏమో, ఇవన్నీ కూడా ఈ రేషన్ కార్డులో కంప్యూటర్లో ఉంటుంది అన్నమాట. సో మీ మేలు కోసము మన కాంగ్రెస్ ప్రభుత్వము ఇన్ని గ్యారంటీ స్కీమ్లు పెట్టడం జరిగింది. సో మీరందరూ కూడా ఇది దృష్టిలో పెట్టుకోవాలి.